ఒక చిన్న గ్రామంలో పప్పు అనే చిన్న పిల్లవాడు ఉండేవాడు. పప్పు చాలా భయస్థుడు. ఏ చిన్న పనికైనా వెంటనే భయపడిపోయేవాడు. ఒకరోజు తను బయటికి వెళ్ళి అడవిలో ఆడుకొని వద్దాం అనుకుంటాడు. అడవిలోకి వెళ్ళాక అక్కడే నేల మీద పడి ఉన్న చిన్న రాయిని చూస్తాడు. అది మెరుస్తూ కనిపిస్తుంది. ఆశ్చర్యపడిన పప్పు ఆ రాయిని నెమ్మదిగా తీసుకుంటాడు. రాయి మెల్లగా వెలుగుతూ ఇలా చెప్పింది, భయపడకు పప్పు, నిజమైన మ్యాజిక్ ధైర్యం ఉన్నవారికే కనిపిస్తుంది. అందుకే నీకు నేను కనిపించాను. ఆ మాటలు విని పప్పు ఇంకా ఆశ్చర్యపోయాడు. రాయి నవ్వుతూ ఇలా చెప్పింది, ఒక మంచి పని చెయ్యి, నీలోని ధైర్యం నీకే తెలుస్తుంది. అప్పుడే పక్కన పడి ఉన్న ఒక పక్షిని చూస్తాడు పప్పు. ఆ పక్షిని మెల్లగా తీసుకొని దాని గాయాన్ని చూసి దాన్ని మెల్లగా నిమురుతూ ఎగరవేస్తాడు. ఆ పక్షి మంచిగా అయిపోతుంది. ఆ పక్షి ఎగిరిపోయాక తన గూటిలో వెళ్తుంది. ఆ రాయి మాత్రం క్రమంగా మాయమైపోతుంది. కానీ పప్పులో ఆ ధైర్యం కొంచెం పెరుగుతుంది. అప్పటి నుండి పప్పు కొంచెం ధైర్యంగా ఉండడం నేర్చుకుంటాడు. ఇంకా భయం లేకుండా మంచి పనులు చేస్తూ అందరికీ సాయం చేస్తూ ఉండేవాడు. మోరల్: మంచి మనసు, ధైర్యం ఇవి ఉంటే మన జీవితం.